నమస్కారం, saagara sakshi news. Kakinada జిల్లా కరప మండలంలోని కూరాడ గ్రామ డ్వాక్రా సంఘాల మహిళలు తమ నిధుల దుర్వినియోగంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ Velangi State Bank of India శాఖ ఎదుట ధర్నా నిర్వహించారు. గ్రామస్తుల వివరాల ప్రకారం వేలంగి ఎస్బీఐ ఆధ్వర్యంలో నడుస్తున్న డ్వాక్రా సంఘాల వాయిదా సొమ్ముల సేకరణ బీసీ పాయింట్ కూరాడ గ్రామంలోనే పనిచేస్తుంది. ఆ పాయింట్ను చిన్నం భారతి నిర్వహిస్తుంది. ఆమె గ్రామ యానిమేటర్ చిన్నం మంగ కుమార్తె కాగా తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ మహిళల పొదుపు సొమ్ములను బ్యాంకులో జమ చేయకుండా పుస్తకాలను తన వద్దే ఉంచుకుందని మహిళలు ఆరోపించారు. ఇదే గ్రామానికి చెందిన యానిమేటర్ ఆలపాటి బేబీ, ఆచంటి మాధవి కూడా ఈ వ్యవహారంలోనే పాలు పంచుకుంటున్నారని మహిళలు తీవ్రంగా విమర్శించారు. 2022 సంవత్సరం నుండి డ్వాక్రా సంఘాల నిధులు లావాదేవీల్లో జాప్యం, బ్యాంక్ పాస్బుక్స్ ఇవ్వకపోవడం, రసీదులు అందించకపోవడం వంటి అంశాలపై మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. తాజాగా గ్రామస్తులు బ్యాంక్ స్టేట్మెంట్లు సేకరించి పరిశీలించగా ప్రతి సంఘంలో లక్షల్లో అవకతవకలు బయటపడ్డాయని వారు తెలియజేశారు. మహిళలు మాట్లాడుతూ మా సొమ్ములు బ్యాంకులో జమ చేయకపోయినా అధికారులు ఎందుకు మౌనం వహిస్తున్నారని ప్రశ్నించారు. బ్యాంక్ యానిమేటర్లు కుమ్మక్కై మమ్మల్ని మోసం చేశారని ఆరోపించారు. డ్వాక్రా మహిళలు జిల్లా అధికారులను కోరుతూ మా నిధులను తిరిగి రికవరీ చేయించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. డ్వాక్రా సంఘాల మహిళలు వేలంగి ఎస్బీఐ అధికారుల తీరుపై కూడా తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. మీ గ్రామంలోనే బీసీ పాయింట్ ఉంది, ఇక్కడకు వచ్చి చెల్లింపులు చేయవద్దని అధికారులు చెప్పారని వారు వెల్లడించారు. సంఘ పుస్తకాలతో బ్యాంకుకు వెళ్లి స్టేట్మెంట్ కోరితే ప్రింటర్ పనిచేయటం లేదంటూ నిరాకరిస్తారని మహిళలు తెలిపారు. యానిమేటర్లు ప్రతి లోను మంజూరులో ఒక్కొక్కరి దగ్గర 1000 రూపాయల చొప్పున, ఒక్కొక్క గ్రూపు నుంచి 10,000 చొప్పున వసూలు చేస్తున్నారని ఆరోపించారు. కూరాడ గ్రామంలోని ముగ్గురు యానిమేటర్లు 85 గ్రూపుల నుంచి 1,00,000 రూపాయలు వసూలు చేసి అన్యాయంగా పంచుకున్నారని వారు ఆరోపించారు. SBI deputy manager S Palgunrao మాట్లాడుతూ డ్వాక్రా సంఘాల ఫిర్యాదులపై అధికారులు దృష్టికి తీసుకువెళ్తామని, కూరాడ బీసీ పాయింట్ యానిమేటర్ల బ్యాంక్ అకౌంట్లు లావాదేవీలు నిలిపివేశామని తెలిపారు. మీ డ్వాక్రా సంఘాల సొమ్ము దుర్వినియోగంపై సంబంధించి బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు.
ఇస్తామండి మీకు ఇప్పుడు. దాని సొల్యూషన్ ఏంటో చెప్పండి సార్ ఒకసారి.
మనకి టైం కూడా అడగండి. ఎన్నో సంవత్సరాలు కాదు మరి. బాలాజీ గారు
వాళ్ళకున్న అవకాశాలు ఏంటి?
ఒక్కరు మాట్లాడండి.
ఏంటమ్మా మీరేమంటారు?
మేము మొన్న శ్రీనిధి ఇందులో పడిపోయిందండి, 2,25,000 దాంట్లో ట్రాన్స్ఫర్ తీసేసుకోండి అని వచ్చాము మీ దగ్గరికి. వస్తే మీరు ఏమన్నారు? పొదుపు ఒకవేళ ఉందో లేదో మీ దాంట్లో మేము అప్పు ఇచ్చాం కదా, శ్రీనిధి గొడవ ఏముందో ముందు చూస్తానన్నగా తీస్తానన్నారు మీరు.
మీరు శ్రీనిధి డబ్బులు తీయమంటే మీరు రిజర్వేషన్ రాసుకుని రండి అని చెప్తాను నేను.
చెప్పారు.
మీ ఊరు నుంచి నిన్న ఒక ఇద్దరు వచ్చారు, పెద్ద ఆవిడ. చూస్తాను, నేను చెప్తాను. అమ్మ నిన్న వచ్చారు, శ్రీనిధి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయమని 3 లక్షలు నేను ట్రాన్స్ఫర్ చేశాను. మీకేమైనా అడ్డు చెప్పానా అమ్మా?
మేము మొన్న వచ్చాం.
నేను చెప్తున్నానమ్మా, మీరు వచ్చినప్పుడు మీ డబ్బులు అయితే తీసి ఇచ్చాం కదా.
మరి పొదుపు చెక్ చేసుకున్నారు కదా ముందు. ముందు మాది 2,25,000 ట్రాన్స్ఫర్ చేసేయండి, పొదుపు గొడవ ఎందుకంటే మీ పొదుపు మొత్తం లెక్క చూసి 4 లక్షల పైన ఉందని శ్రీనిధి ట్రాన్స్ఫర్ కొడతానన్నారు, లేదా ముందు కట్టనన్నారు.
అవునమ్మా, అవును. నేను చూడకుండా ఎలాగమ్మా చేస్తాను? నేను చూడాలి, మీ పొదుపులో డబ్బులు ఉన్నాయి లేదు నాకు తెలియాలి కదా ఫస్ట్.
అది చూడటానికి ఒకవేళ మా శ్రీనిధి చెప్పు మరి పొదుపు
అమ్మా శ్రీనిధి మాకు సంబంధం లేదమ్మా, శ్రీనిధి మాకు సంబంధం ఉండదు. అది అమ్మ సార్ ఒక నిమిషం, నేను వాళ్ళ అకౌంట్ చెక్ చేయకుండా వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఉండే నాకు తెలుస్తాయా?
ఒకటి మీరు రికవర్ చేసి మీ డబ్బులు మీకు వేస్తామని అని ఆర్ఎం గారు చెప్పడం వల్ల అందరూ ఆగారండి.
ఇప్పుడు ఈ కంప్లైంట్ బేస్ చేసుకొని జీరో మార్క్స్ అనేది ఒక ఎవిడెన్స్ అనేది వస్తుంది కాబట్టి ఆ ఎవిడెన్స్ చేసుకొని కేసు కడతారని.
అది రోజు చేయమంటారు ఇలాగా?
రోజు కాదు సార్, రోజు కాదు సార్,
అలాగే సార్, అలాగే బాగున్నారు. ఇప్పుడు రోజు చేయమంటే రోజు చేస్తారండి. మీకు ఇంకా బాగా బలం కావాలంటే డబ్బులు కావాలి వాళ్ళకి.
లేదు సార్, రోజు చేయాల్సిన అవసరం లేదు సార్.
వాళ్ళకి పని లేని ఆనందానికి వచ్చేస్తారు వాళ్ళకి.
ఈ రోజు ఇచ్చారు కదా, ఈ రోజు ఇచ్చారు కదా, ఈ కంప్లైంట్ ని స్ట్రాంగ్ గా మేము తీసుకెళ్లి మా బ్యాంక్ ముందు అనేది మా ఆర్బీఓ ముందు పెట్టడం జరుగుద్ది. దాన్ని బట్టి అందరికీ న్యాయం అయితే జరుగుద్దండి. ఇష్యూ మీద కంప్లైంట్ అయితే, ఇష్యూ మీద కంప్లైంట్ ఏపీఎం గారి దగ్గర నుంచి వచ్చింది. ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని మా ఆర్బీఓ వాళ్ళు వచ్చి ఇన్స్పెక్షన్ ఆఫీసర్ని వేశారు. కంప్లైంట్ చేయడం వల్ల హెచ్ఓ నుంచి ఇన్స్పెక్షన్ ఆఫీసర్ వచ్చారు. అతను వచ్చి రిపోర్ట్ ఇస్తున్నారు. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని నెక్స్ట్ ఫర్దర్గా ఏం చేయాలనేది బ్యాంక్ డెసిషన్ తీసుకుంటుంది. ఇప్పుడు మీ తరపున వచ్చిన కంప్లైంట్స్ నేను యాక్సెప్ట్ చేసి దీన్ని ఫార్వర్డ్ చేస్తాను.
సార్ మీకు 20 రోజులు అయిందండి కంప్లైంట్ మీకు తెలియపరిచి, ఇప్పుడు వరకు కూడా ఎందుకు యాక్షన్ తీసుకోలేదని మా వాళ్ళు అడుగుతున్నారు.
అవును సార్, బ్యాంక్కి త్రూ రిటర్న్ కంప్లైంట్ ఇవ్వండి, మేము ఏం చేయలేము, అది మీకు తెలిసింది. ఈరోజు కంప్లైంట్ వచ్చింది కాబట్టి దీన్ని తీసుకొని యాక్సెప్ట్ చేసుకొని మేము ఫార్వర్డ్ చేస్తాం. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా మీ తరపునే బ్యాంక్ అనేది నిలబడి మీతో పాటు మీకు ఎంతవరకు న్యాయం చేయగలం అంతవరకు న్యాయం చేస్తాం.
ఇప్పుడు మన ఏజీఎం గారు వచ్చారు కదా.
ఒకసారి ఒకరు మాట.
కరప మండలం అండి, కాకినాడ జిల్లా. మాది కూరాడ గ్రామం, మాది మేఘమాల గ్రూపు. నా పేరు రంగలక్ష్మి. మా ఊళ్ళో మొత్తం 108 గ్రూపులు ఉన్నాయండి. మాకు యానమీటర్లో మంగ, మాధవి, బేబీ అండి. ఇలా ముగ్గురు ఎంతో ఇదిగా ఎన్నాళ్ళ నుంచి చాలా బాగా చక్కగా నడిపారండి. ఈ మధ్య ఒక 2 సంవత్సరాల నుంచి మంగగారు అమ్మాయి భారతి, ప్రేమ భారతి బ్యాంక్ పెట్టిందండి. బ్యాంక్ పెడితే దానికి అక్కడికి ఇక్కడికి వచ్చి కడుతుంటుంటే బ్యాంక్ వాళ్ళు అన్నారండి, అక్కడ చిన్న బ్యాంక్ పెట్టాం కదమ్మా, అక్కడ కట్టుకోమన్నారండి. ప్రతి ఒక్కరు ఆ మంగ మీద నమ్మకంతో, భారతి మీద నమ్మకంతో అక్కడే కట్టామండి. ఆ కట్టినప్పుడల్లా మేము రసీదులు అడిగేవాళ్ళం, పుస్తకాలు అడిగేవాళ్ళం. మేము పట్టుకెళ్ళి వేయించుకొస్తామమ్మా, నీకెందుకు అనేవారండి. ఈ బేబీ గారు ఏమో మేము ఆడిట్ చేయాలని చెప్పి బేబీ గారి దగ్గర పుస్తకాలు ఉంచేసుకునేవారండి. గట్టిగా అడిగితే కొంతమందికి ఇచ్చారండి. 108 గ్రూపుల్లోని 5 గ్రూపులే సేఫ్ అయినాయి, కానీ ఆ 4 గ్రూపులు కూడా పోయినాయండి. అవి మొత్తం 1,50,00,000 రూపాయలు మొత్తం సోదా చేస్తారండి. ఇక బ్యాంక్ వచ్చి అడిగితే అక్కడ కట్టుకోమన్నారు కదా, ఇప్పుడు సమాధానం ఏంటంటే బ్యాంక్ వాళ్ళు బయటకు వచ్చి సమాధానమే చెప్పట్లేదండి. ఇప్పుడు నెల నెల పైన అయిపోయిందంటే దీనికి పరిష్కారం ఏం దొరకలేదు. లోన్ ఇచ్చినప్పుడు అల్లా మట్టుకి గ్రూప్కి లక్షకి మనిషికి 1000 రూపాయలు చొప్పున తీసుకున్నారండి. ఆ డబ్బులు ఏం చేసుకుని అన్ని చక్క పెడతామని చెప్పిన వాళ్ళు ఆ డబ్బులు పోయి ఈ డబ్బులు పోయి మొత్తం వడ్డీలతో సహా మేము కట్టవలసి వస్తుందండి. దీనికి పరిష్కారం ప్రభుత్వం మాకు ఏదో ఒకటి చేయాలండి.
గ్రూప్ అండి. నా పేరు పాలిక భవాని. నేను ప్రెసిడెంట్గా చేస్తున్నానండి మా గ్రూప్కి. మా గ్రూప్ అయితే 2023 నుంచి ఫ్రాడ్ ఉందండి. కొంచెం కొంచెంగా పోయినాయి. ఇక్కడికి వచ్చి కడితే బ్యాంక్ కూరాడలో పెట్టాం కదమ్మ, కూరాడు వెళ్ళి కట్టుకోండి అనేవారు. కూరాడు వెళ్ళి కడుతుంటే ఇక్కడికి వచ్చి వెనక పంపేసేవారండి ఎవరు వెళ్ళని. మాకు ఫ్రాడ్ జరుగుతుంది అనేసి అప్పుడు ఆమెను గట్టిగా పట్టుకుని ఆ డబ్బులు తెచ్చుకున్నప్పటి నుంచి మేము ఇక్కడ కట్టుకుంటున్నామండి. కాకపోతే సంవత్సరం సంవత్సరం ఆడిట్లు జరుగుతాయండి. ఆడిట్లు జరిగేటప్పుడు ఈ స్కామ్ అంతా బయటపడుతుంది. ఆ ఆడిట్లు జరిగేటప్పుడు ఈ యానిమేటర్లు ఎందుకు చెప్పలేదు, ఆడిట్ చేసిన వాళ్ళు ఎందుకు చెప్పలేదు, మాకు కొంచెం కూడా సమాధానం చెప్పట్లేదండి ఎవరుని. మళ్ళీ ఇది సంవత్సరం సంవత్సరం ఆడిట్ జరిగేటప్పుడు చెప్పలేదు, ఎందుకంటే కనీసం ఒకళ్ళు కూడా సమాధానం మాకు లేదండి. ఆ సమాధానం ఏంటనేది చెప్పలేదు. బ్యాంక్ వస్తే ఇక్కడేమో ప్రింటింగ్ మిషన్ పనిచేయదండి. మెయిన్ ప్రింటింగ్ మిషన్ సంవత్సరం పైనుంచే పని చేయట్లేదు. నాకు ఒకటి కూడా ప్రింటింగ్ లేదండి బుక్కులకి. బుక్కులు చూస్తేనేమో వాళ్ళ దగ్గర పెట్టేసుకుంటారు, ఏదో ఎంక్వైరీ అంటారు, ఆడిట్లు అంటారు. బుక్కులు మా దగ్గర లేవు, ప్రింటింగ్ లేదండి బుక్కులకి.
నా పేరు, మాది కూరాడండి. మాకు 5 లక్షలు ఇచ్చారండి. 5 లక్షలకి 20,000 రూపాయలు తీసుకుందండి ఆవిడ. ఎందుకని అడిగితే మేము అందరూ తీసుకోవాలని చెప్పిందండి. మీకు జీతాలు వస్తున్నాయి కదా, జీతాలు వచ్చినా సరే మా దగ్గర తీసుకొచ్చిన పనేటి అని అడిగితే మేమందరం పంచుకోవాలని చెప్పిందండి. మాకు ఏది కూడా తేడా లేకుండా చేస్తానని అన్నది. కానీ పుస్తకాలు కానీ ఈ డబ్బులు కానీ ప్రతిదీ కూడా మాకు డ్వాక్రా కట్టిన కాడి నుంచి కూడా ఇప్పుడు మేము రూపాయి తీసుకోలేదండి. పొదుపు కూడా ఒక రూపాయి తీనివ్వలేదండి. మాకు అందులో డబ్బులు కూడా ఏమీ లేకుండా చేసిందండి ఆవిడ.
మాది కోరాడండి. నా పేరు నాగమణి అండి. మాది వెంకటేశ్వర గ్రూప్ అండి. మాది 18 లక్షలు 15 లక్షల లోన్ తీసుకున్నామండి. మేము 33 నెలలు కట్టామండి. ఇప్పటికి బ్యాంక్ తెచ్చి కడుతుంటే మీ ఊర్లో చిన్న బ్యాంక్ పెట్టాం కదా, ఆవిడ దగ్గర కట్టమని అనేవారండి. ఆవిడ మంగారమ్మాయి అండి, భారతి అండి ఆవిడకే కట్టామండి. ఆవిడ సరిగ్గా కడుతుందని అనుకున్నామండి, ఆవిడ మీద నమ్మకం పెట్టుకున్నామండి మేము. ఇప్పటికి ఇలా అవుతుందని ఇప్పుడు అయ్యే వరకు కూడా మాకు తెలియలేదండి.
మాది కూరాడ గ్రామం. మేము 15 లక్షల లోన్ తీసుకున్నాము. 15 లక్షల లోన్ తీసుకున్న కాడి నుంచి ప్రతి నెల మానకుండా కట్టాము. భారతి మాది మంగాల కూతురు భారతికి అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చి బ్యాంకులో కడితే బ్యాంకులో వాళ్ళు మీ కూరాడ దాంట్లో బ్యాంక్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి కట్టమన్నవారు మాధవి వాళ్ళ బ్యాంకులో. అక్కడి నుంచి కడితే బుక్కులు అన్నీ తారుమారు చేసి ప్రింట్లు కట్టేయకుండా బుక్కులు కట్ట మా అన్నీ మిస్ అయినాయి అండి. మా ఒక్క గ్రూపు, మిగతా వాళ్ళ గ్రూపులు బుక్కులు అన్నీ ఉన్నాయి. మాకేమో 3 లక్షలు ఇట్లా
నా పేరు రామతులసి అండి. మా కూరాడ గ్రామం అండి. ఆవిడ పేరు మంగ అండి. మంగ కూతురు భారతి అండి. 20 లక్షలు లోన్ తీసుకున్నామండి. మేము ఇంకా 7 నెలలు కడితే మా అప్పు తీరిపోనండి. 61 కేజీ వస్తే కట్టట్టుకుని వస్తుంటే ఏ కూరాళ్ళలో ఊసుకోకెట్టామా బ్యాంకు, మాకు పని లేకెట్టామా అని అతను కూరాళ్ళలో కట్టమన్నాడండి. 4 లక్షల రూపాయలండి మాకు పోనీయండి. ఏ సమాధానం లేదండి. బేబీ అన్న ఆవిడండి 7 నెలలు ఉండొచ్చుకుందండి. బుక్కులు ఇమ్మంటే ఇస్తానులే, మేము తినేస్తామా అని. బుక్కులు ఇమ్మంటే మేము తినేస్తామా, మీ బుక్కులు తినేస్తామా అనేదండి. కోళ్ళ డ్వాక్రా కట్టుకుంటా నెంబర్ వేసి అంటే ఇసుక్కుంటానండి, నెంబర్ వేసి ఇచ్చిందండి. ఆ నెంబర్ ప్రకారంగా కట్టేసామండి. ఆవిడ ఇలా చేస్తాను అనుకోలేదండి, మమ్మల్ని మోసం చేసిందండి. మీరు న్యాయం చేయాలండి. ఏం చేస్తారో మీరు అందరూ న్యాయం చేయాలండి. మేము కుత్తురు పూసలో తాకట్లెట్టుకునండి, మేము శతమానం తక్కువ కూడా తాకట్లెట్టుకుని మేము కట్టుకున్న రోజులు ఉన్నాయండి. మా మొగోళ్ళు తెస్తే మేము కట్టుకుంటామండి. మేము కాపులు అండి, ఎక్కడికి వెళ్ళమని పనులు అవి చేసుకో. మొగోడు తెస్తే మేము కట్టుకుంటామండి. రెక్కలు ముక్కలు చేసుకుని కట్టుకున్నామండి. రూపాయి పాడు చేసుకోకుండా కూర వండుకుంటే అయిపోద్దని ఆ రూపాయి కూడా పక్కన వేసుకునండి. 10 మంది 10 మాటలు అంటారు బాబు, కట్టేసుకోవాలని కట్టుకున్నామండి మేము. మాకు ఏదో న్యాయం చేయాలండి.
కరప మండలం కూరాడ ఎంపీడీసీనండి నేను. ఈరోజు కూరాడలో డ్వాక్రా సంఘాల అప్పు డబ్బులు మొత్తం 1,50,00,000 వరకు సుమారు చిన్నం భారతి అనే ఆమె తీసుకుని పరారు అయిపోయింది. అలాగే ఈ విషయం బ్యాంక్ వారికి మేము కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. ఈరోజు బ్యాంక్ వారికి కంప్లైంట్ ఇచ్చాము. అలాగే బ్యాంక్ వారు చేసిన తప్పు ఏంటి తెలుసండి, 4 వాయిదాలైనా మా సంఘాలకి కానీ ఎవరికి కానీ తెలియపరచలేదు. యానిమేటర్లు విధులు వేయటం అనేది వాళ్ళు తెలియపరచడమే, అవి కూడా తెలియపరచలేదు. యానిమేటర్లు ఏం చేస్తున్నారంటే డ్వాక్రా లోన్ ఇప్పించేటప్పుడల్లా గ్రూప్కి 10,000 20,000 తీసుకోవడం కూడా జరుగుతుందండి. అలాగే ఈ బ్యాంక్ వారు కూడా ఈ డబ్బు అప్పు కట్టకపోతే పొదుపులోంచి కూడా తీసుకున్నారండి. ఇది ప్రజలకి అసలు తెలియపరచలేదండి ఎవరు కూడా. అలాగే ఈరోజు ఈ డబ్బు చెన్నం భారతి అని ఆమె పరారులో ఉంది. ఇప్పటి వరకు కూడా బ్యాంక్ వారు ఏ యాక్షన్ కూడా తీసుకోలేదండి. మేము అందరూ కూరాడ గ్రామం ప్రజలందరూ వచ్చి ఇక్కడ మేము ధర్నా చేసామండి. అదే మీకు తెలియపరుస్తామండి. అలాగే బ్యాంక్ వారిని కోరేది ఏంటంటే మేము ఈ డబ్బులకి న్యాయం జరగాలని, డ్వాక్రా మహిళలు అందరికీ న్యాయం జరగాలని కోరుకుంటామండి. అలాగే ఈ డబ్బులు ఇప్పించి బాధ్యత బ్యాంక్ వారు వహించవాలని మేము ధర్నా చేసామండి. ఆయన చెప్పేది ఏంటంటే మేము పై అధికారులు తెలియపరుస్తామని అలా నానిస్తున్నారండి. కానీ ఈ డబ్బులు ఏ విధంగా ఇప్పించి మా ప్రజలకు న్యాయం చేయాలని కోరుకున్నాం సార్.
కూరాడు గ్రామ ప్రజలు ఇచ్చిన కంప్లైంట్ని మేము అనేది మా పై అధికారులకు ఫార్వర్డ్ చేస్తాము. చేసి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ న్యాయం జరిగేలాగా ప్రయత్నించమని మేము మా అధికారులకి విన్నవించుకుంటాం చెప్తాము.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.